ఏంజల్స్ అందరికీ హాయ్. ఈరోజు మీ అందరికీ నేను మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న బీడ్స్ మాల అనేది ఏ రకంగా మేక్ చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను అనమాట. సో దీనికి గాను మీకు ఎన్ని లేయర్స్ అయితే కావాలో అన్ని లేయర్స్ హూక్స్ తీసుకోండి. అంటే త్రీ లేయర్స్లో కావాలా, ఫైవ్ లేయర్స్లో కావాలా, లేదా సెవెన్ లేయర్స్లో కావాలా, దానికి సంబంధించి హూక్స్ అండ్ అలానే లాకెట్ కూడా తీసుకోండి. ఇక్కడ నేను polki locket తీసుకున్నాను అనమాట. సో ఇది చాలా ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది. ఈచ్ లాకెట్ వచ్చి మీకు సిక్స్ హండ్రెడ్ అలాగా ఉండొచ్చు. అండ్ అలానే Swarovski pearls తీసుకున్నాను త్రీ ఎంఎంవి, సేమ్ త్రీ ఎంఎంలోనే cz beads తీసుకున్నాను అనమాట. అండ్ మీకు కలర్ కస్టమైజేషన్ కూడా కావాలి అనుకుంటే మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. నేను మీకు కస్టమైజేషన్కి సంబంధించిన నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో దాన్ని ఒకసారి చూసుకోండి. ఇకపోతే నీడిల్స్ అనేవి మనం లోకల్ షాప్స్లోకి వెళ్ళి ఈ పూసలు ఎక్కించుకునే దాంట్లో చాలా చిన్నవి అంటే ఇస్తారనమాట. సో దానికి అసలు హోల్ ఉందో లేదో కూడా మనకు కనిపించదు. అవైతే సీజెడ్ బీడ్స్లోకి ఎక్కుతాయి, లేదు అనుకుంటే ఎక్కవన్నమాట. సో అదొకసారి చూసుకోండి. సో నీడిల్ ఉంటే ఏంటంటే చాలా చాలా ఈజీ అవుతుంది. అండ్ దాంట్లోకి మనం నైలాన్ థ్రెడ్ అనేది ఎక్కించుకోవాలి ఏదోలాగా కష్టపడి. నేనైతే ఏం చేశాను, ఈ సూదిలోకి దారం ఎక్కించుకునే పరికరం కూడా ఏదో ఉంటుంది. అదేంటంటే నేను మూడు సూదులు ఎక్కించేటప్పటికి ఆ పరికరం ఆగిపోయిందనమాట. అంటే వచ్చేసింది, పోయింది, తెగిపోయింది అది. సో అందుకని ఇంకా వీడియోలోకి చూపించడానికి కూడా నేను మర్చిపోయాను అనమాట చూపించడం, లేదంటే అది చూపించేదాన్ని. సో మీకు తెలుసు అనే అనుకుంటున్నాను. ఇన్ కేసు ఒకవేళ తెలియకపోతే కనుక నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఈ రకంగా నేను మీకు వీడియోలో ఏ రకంగా అయితే చూపిస్తున్నానో ఆ రకంగా ఫస్ట్ అయితే జాయిన్ చేసేసుకోండి. చైన్ ప్రిపరేషన్ మొత్తం అంతా అయిపోయిన తర్వాత మనకి ఎక్సెసివ్ థ్రెడ్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని మనం రిమూవ్ చేసుకోవచ్చు. లెంత్ మొత్తం అదంతా బాగానే ఉంది అని అనుకున్న తర్వాత సో ఏదైతే ఎక్కువ కనిపిస్తుందో దాన్ని మొత్తం మనం తీసేసుకోవచ్చు అనమాట. ఇకపోతే మీకు రా మెటీరియల్స్ కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ మీద ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇచ్చానో దానికి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ క్యాటలాగ్లో ఏంటంటే మీకు బ్యాంగిల్ మేకింగ్కి సంబంధించిన రా మెటీరియల్ అవైలబుల్ ఉంది. సేమ్ వేలో జ్యువెలరీ మేకింగ్కి సంబంధించిన రా మెటీరియల్ కూడా అవైలబుల్ ఉంది. ఇన్ కేసు ఒకవేళ మీకు క్యాటలాగ్లో ఏవైనా ఐటమ్స్ కనిపించకపోతే కనుక మీరు వాటిని వాట్సాప్లో పిక్స్ పెట్టి అడగొచ్చు అనమాట. సో అడిగితే అవైలబిలిటీని బట్టి మీకు ఉన్నాయో లేదో చెప్తాం. ఇక్కడ నేను ఏం చేశానంటే చూడండి, రెండు సీజెడ్ బీడ్స్ ఒక స్వరోస్కి పర్ల్ చొప్పున ఎక్కించాను అనమాట. ఇదే ఆర్డర్లో మీరు మొత్తం చైన్ అంతటిని కంప్లీట్ చేయాలి. Two C Z beads one Swarovski pearl. In case ఒకవేళ మీరు three C Z beads one Swarovski pearl ఎక్కించుకుంటానన్నా మీ ఇష్టం. నేను చేయడం ఏంటంటే two C Z beads one Swarovski pearl వీడియోలో చూపించిన విధంగా. ఇన్ కేస్ సేమ్ మోడల్ మీకు కావాలి అనుకుంటే త్రీ దానికి కూడా మీరు సేమ్ వేలో ఎక్కించుకోవాలన్నమాట. ఇకపోతే లాకెట్ ఉంది కదా, మీకు లేయర్స్ కావాలనుకోండి, నార్మల్గా నార్మల్ దీనికి కాకుండా కొంచెం స్టెప్ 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 వైజ్లో వస్తుంది కొన్ని కొన్ని మోడల్స్లో. అలాగా మీకు కావాలి అనుకుంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఏదైతే ఉందో ఫస్ట్ లైన్ కంటే సెకండ్ లైన్ టూ టైమ్స్ ఎక్కించుకోవాలన్నమాట. టూ టైమ్స్ మీన్స్ అంటే రెండు సీజెడ్ బీడ్స్ ఒక స్వరోస్కి పర్ల్ కదా. ఫస్ట్ లైన్కి ఏవైతే చేసామో వాటికంటే కూడా మీరు ఒక రెండు స్వరోస్కి పర్ల్స్ ఎక్కువ ఎక్కించుకోవాలి. అంటే టూ సీజెడ్ బీడ్స్ ఒక స్వరోస్కి పర్ల్ లాగా రెండు ఎక్స్ట్రా ఎక్కించుకోవాలి. సేమ్ థర్డ్ వచ్చేసేటప్పటికి మూడు ఎక్స్ట్రా ఎక్కించుకోవాలన్నమాట. మీకు స్టెప్ ఏదైతే ఉందో ఆ స్టెప్ కొంచెం కిందకి రావాలి అనుకుంటే మీరు పెంచుకుంటూ లెంత్ని అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ మేకింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగా మీకు ఇలా సరిపోతుంది అనుకుంటే ఇలాగా, లేదు అంటే ఇంకొంచెం కిందకి రావాలి ఇంకొంచెం స్టెప్స్ లాగా రావాలి అనుకుంటే అలాగా. ఇక్కడ నేను తీసుకునే లాకెట్కి ఏంటంటే మొత్తం ఎయిట్ హోల్స్ ఉన్నాయి, ఎయిటో నైనో ఉన్నాయి, సారీ నేను లెక్క పెట్టలేదు. అయితే నేనేం చేశానంటే ఒక దీంట్లోకి ఒకటి ఎక్కించిన తర్వాత టూ హోల్స్ ఆపేసి మళ్ళీ సెకండ్ లేయర్ ఎక్కించాను అనమాట. మళ్ళీ టూ హోల్స్ ఆపేసి మళ్ళీ థర్డ్ లేయర్ ఎక్కించాను. సో మీరు ఒకవేళ ఫైవ్ లేయర్తోనో లేకపోతే సెవెన్ లేయర్తో చేయాలి అనుకుంటే మీరు హోల్స్ అనేది వదిలేయక్కర్లేదనమాట. ఈ రకంగా మీరు నెక్స్ట్ది కూడా కంప్లీట్ చేసుకోవాలి. స్క్రీన్ మీద ఏదైతే వాట్సాప్ నెంబర్ ఇచ్చానో అది వచ్చేసి మీకు రా మెటీరియల్స్కి సంబంధించిన వాట్సాప్ నెంబర్ అనమాట. సో ఎవరైనా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఒకసారి డిస్క్రిప్షన్లో క్యాటలాగ్ లింక్ ఉంటుంది, దాన్ని చూడండి. దాన్ని చూసి ఒకసారి చెక్ చేసి మీకు కావాల్సిన ఐటమ్స్ని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మినిమం కార్ట్ వాల్యూ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉండాలి, అంతకంటే తక్కువ మేము ఆర్డర్స్ తీసుకోమన్నమాట. So three hundred rupees worth cart ఉండాలి, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే నా కూతురికి లెంత్ సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకుంటున్నాను అనమాట. సో అలా చూసుకుంటున్నప్పుడు ఏంటంటే తనకు సరిపోయింది.
తన బర్త్డే కోసం చేసిన చైన్ ఇది. సో అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. సో అవుట్పుట్ ఎలా టర్న్ అయింది అనేది నేను లాస్ట్లో మీకు వీడియోస్ అనేవి కూడా యాడ్ చేశాను. సో చూడాలి అనుకునే వాళ్ళు వీడియో ఎండ్ దాకా చూసి మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే మీ కిడ్స్కో లేకపోతే మీకోసం మీరేనో లెంత్ని కస్టమైజ్ చేసుకుని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మీకు నేను ఏ రకంగా అయితే చూపిస్తున్నానో లెంత్ అదంతా సరిపోయిన తర్వాత మీరు వీడియోలో చూపించిన విధంగా ఆ హూక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అటాచ్ చేసుకోవాలన్నమాట. అటాచ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ నాట్స్ వేసుకోండి. జాగ్రత్తగా వేసుకున్న తర్వాత వాటిని కత్తిరించేయండి. ఒకవేళ మీ దగ్గర లైటర్ ఉంటే కనుక లైటర్తో ఎడ్జెస్ని కొంచెం నీట్గా దగ్గరికి అనుకోండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే నేను మీకు మళ్ళీ లింక్ అంటే ఈ ఎక్స్టెన్షన్ లింక్ నేను యాడ్ చేయడం చూపించలేదు అనమాట. నేను ఏం చేశానంటే లాంగ్ ఎక్స్టెన్షన్ లింక్ అనేది యాడ్ చేశాను. ఆర్ ఎల్స్ లేదనుకుంటే మీ దగ్గర ఈ నెక్లెస్ స్టోరీ థ్రెడ్స్ కూడా ఉంటాయి కదా, సో వాటిని కూడా మీకు కావాలి అనుకుంటే వాటిని అటాచ్ చేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ వచ్చేసి ఇదిగో ఈ రకంగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇన్ కేస్ నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. రా మెటీరియల్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. time pass queries చేయొద్దు. మీకు ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి పాపకి ఇదిగో ఈ రకంగా ఉంది. అండ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.